వైద్యుల రక్షణ, డాక్టర్స్ ఐక్యత.
మన ఈ మధ్యకాలంలో
ఒక నిమిషం అండి, ఒక నిమిషం. అది మనం మనం నెట్టుకుంటున్నాం, లేదు దగ్గరకు పోతే
కలకత్తాలో ఒక హాస్పిటల్లో ఒక లేడీ డాక్టర్ పై అమానుషంగా రేప్ చేసి ఆ అమ్మాయిని కాళ్ళు ఎర్రగొట్టి మరీ హత్య చేయడం జరిగింది.
నా కింద కన్నా సెల్లు కింద కన్నా నువ్వు ముందున్న కడుపు కింద కన్నా సెల్లు నీదే అది. అది ఎట్టుంటే ఒక పడిద్ది సెల్లు లేపు.
ఇది మనం అందరం అంటే ఇది డాక్టర్స్ జరిగినా ఎవరికి జరిగినా మన ఇది అమానుషమైన చర్య, కావాలని చేసిన పాశవిక చర్యలాగా అనిపిస్తుంది. ఏదో యాదృశ్చికంగా జరిగేదైతే మనం దాన్ని వాళ్ళ వాళ్ళ మధ్యలో ఏదో డిఫరెన్స్ ఉందనుకోవచ్చు. ఇది కావాలని చేసిన హత్యలాగానే అనిపిస్తుంది. ఇది మెడికల్ ఫ్రెటర్నిటీ మీద, అంటే వైద్య రంగం మీద, వైద్యుల మీద జరిగిన ఒక అహంకార చర్యలాగా అనిపిస్తుంది. డాక్టర్స్కి మానసికంగా ఒక సెక్యూరిటీ లేకపోతే మేము వైద్యం చేయాలన్నా కూడా మేము హెసిటేట్ చేస్తాం. అది ప్రజలకే నష్టం అండి. మేము ఇక్కడ చేయగలిగే సత్తా ఉన్నా కూడా ఏమాత్రం అనుమానం ఉన్నా ఏం చేస్తాం మనం, ఓహో ఇక్కడ కాదు మనం పైకి రిఫర్ చేద్దామంటారు. ఏరే చోటకు పోతే వైద్యం ఖర్చులు ఎలా ఉంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే. మనము మేము ఇక్కడ చేయాలంటే మాకు భద్రత ఉంది అని అనుకుంటేనే చేయగలుగుతాం ఏదైనా కాస్త. అదే భద్రత లేదంటే జ్వరం కేసును కూడా మేము నూట రెండు నూట మూడు వచ్చిన జ్వరం కేసును కూడా వేరే చోటకు పంపించాల్సిన అవసరం ఉంటుంది. అది పేదల మీద ఎంత ఖర్చుతో కూడుకున్న విషయం మీ అందరికీ తెలుసు, మీకు మేము చెప్పక్కర్లేదు. ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే ప్రభుత్వం నుంచి మాకు ప్రొటెక్షన్, మాకు ప్రత్యేకమైన ఒక ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందే. మా మై మా మీద కనుక ఎవరైనా దుశ్చర్యలకు పాల్పడితే ప్రభుత్వం కానివ్వండి, పోలీస్ శాఖ వారు కానీ ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి దానికి తగిన చర్య తీసుకోకపోతే ఈ కార్యక్రమాలు ఆగవు. మేము సరిగ్గా వైద్యం చేయలేమని మా ఐఎంఏ మాచర్ల తరఫున, గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున నేను తెలియజేస్తున్నాను.
జరిగిన అతి నీచమైన, క్రూరమైన, హేయమైన నేరం గురించి మీకు అందరికీ తెలుసు. మన సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. ఒక డాక్టర్ మీద జరిగిన దాడి, అత్యాచారం దీనిలాగా చూసుకోకుండా ఒక మన భారతదేశంలో వైద్యులందరికీ ఎంత ప్రొటెక్షన్ ఉంది, అది కాక వాళ్ళు చేసే వర్కింగ్ ప్లేసుల్లోనే ప్రొటెక్షన్ లేదు. అది కాక ఒక సామాన్యమైన ఒక సమాజ సేవలో ఉన్న ఒక ఉద్యోగికి వాళ్ళు ఉద్యోగం చేసే ప్రదేశంలోనే రక్షణ లేదంటే మన సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. ఈ నేర ఈ హీ- హీనమైన నేరాన్ని ఉమ్, మన మిత్రులందరూ ఖండిస్తున్నారు. అట్లాగే మీడియా మిత్రులందరూ దీనిని మరింత వైడ్ స్ప్రెడ్గా ప్రచారం చేసేసి ఆ, ఖండించవలసిందిగా కోరుతున్నాను. మన డిమాండ్స్ ఏంటంటే నేరస్తుల్ని కఠినంగా శిక్షించాలి. మళ్ళీ ఆసుపత్రులన్నిటినీ, దేశంలో ఉన్న ఆసుపత్రులన్నిటినీ రక్షిత ప్రాంతాలుగా ప్రకటించి వాటిలో సరైన రక్షణ కల్పించాలని కోరుతున్నాను. Thank you.
రెండు మాటలు
చెప్పు.
మాట్లాడండి సార్, పర్లేదు. సరే.
సార్, ఇటు రండి, మధ్యలోకి రండి సార్.
చెప్పు.
ఆ, చెప్పండి సార్, రెండు మాటలు చెప్పండి.
ఇటు రండి.
రండి సార్. ఏ రెండు మాటలే సార్, డాక్టర్స్ తరఫున.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు సమాజంలో అందరికీ తెలుసు, ఎక్కడెక్కడ ఏది జరిగినా కూడా ప్రతి ఒక్కరికి చిన్న సంఘటనలు జరిగినా అందరికీ తెలుస్తుంది. కానీ అర్థం చేసుకొని దాని గురించి ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అవ్వాల్సిన సమయం ఇది. ఎందుకంటే చట్టం ఏం చెప్తుందంటే అందరికీ తెలిసిన విషయమే, లింగ నిర్ధారణ చట్టం అనేది ఉంటుంది. కడుపులో ఉండే బిడ్డ ఆడపిల్ల అని తెలిసి బయటికి చెప్పడం నేరం. ఎందుకంటే ఆడపిల్లని చంపేస్తున్నారు అనే దీంతో. మరి అటువంటి చట్టంలో దానికి చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. అలాంటి ఆడపిల్లలు ఈ రోజుల్లో చదివి చక్కగా పెద్దగా సమాజంలో ఎదిగి డ్యూటీలో ఉంటూ ఆ రోజు బా ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే సమయంలో ఇచ్చి అర్ధరాత్రి రెండింటికి భోంచేసి అటువంటి రెస్ట్ తీసుకుంటున్న సమయంలో అమానుషికంగా చాలా దారుణంగా వేధించి చిత్రహింసలు చేసి చంపడం అనేది చాలా బాధపడాల్సిన విషయం. ఈ విషయంలో ఈ ఇది ఒక డాక్టర్లకే కాకుండా ఏ రోజైనా సరే వర్క్ వర్కింగ్ చేసేటటువంటి ఆడపిల్లలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి కావున దయచేసి ప్రజలందరూ కూడా మీ యొక్క సపోర్ట్ని ఈ ర్యాలీకి అందించి దీనికి జస్టిస్ జరిగే విధంగా మీ పత్రికల వాళ్ళు చేసేటటువంటి సపోర్ట్ మాకు చాలా అవసరం. మీ వల్లనే, నిజంగా చెప్తున్నాం, మీ వల్లనే ప్రపంచానికి అంతా తెలుస్తుందంటే ఒక్క మీడియా వల్లనే. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకొని దీన్ని మంచిగా జనాల్లోకి తీసుకువెళ్ళి ఈ విషయంలో జస్టిస్ జరిగేంత వరకు పోరాడాలని అందరికీ కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఇప్పుడు స్టాఫ్ ఒకళ్ళే ఉంటారు సిస్టర్స్.
డ్రింక్ చేసొస్తారు. ఆ! ఒక పేషెంట్ కోసం ఒక వంద మంది దాకా వస్తుంటారు. డ్రింక్ చేసి గొడవ గొడవ చేస్తారు.
లేడీస్ స్టాఫ్ అందరూ దాదాపు ఎక్కువ మంది లేడీస్.
వాళ్ళ మీదకొచ్చి మాట్లాడితే కూడా ఏం చేయలేరు.
మనం.
అంటే ఇంకోటి ఏంటంటే పని చేసే కన్నా కూడా ప్రశ్నలు వేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళకి సమాధానం చెప్పే లోపల మనం పని చేయొచ్చు.
హ్మ్. దెబ్బ పడిన తర్వాత బాధపడి ఉపయోగం లేదు గదా!
అందుకోసమని.
పది నిమిషాలు.